స్టార్ట్.
పిల్లలు, ఈరోజు మనము ఒత్తులాట ఆడుకుందామా? అయితే మీ అందరి దగ్గరేమో అక్షరాలు ఉన్నాయి, మీ దగ్గరేమో ఒత్తులు ఉన్నాయి. ఓకే, ఈ అక్షరాలు ఉన్న వాళ్ళు మీ దగ్గర ఉన్న అక్షరం యొక్క ఒత్తు ఎక్కడ ఉందో వెతుక్కొని మీరు వెళ్ళాలి. గగన్, నీ దగ్గర ఉన్న అక్షరం ఏంటి?
తావు
ఖా. ఓకే, ఖా ఒత్తు ఎక్కడుందో వెళ్ళు. ఓకే నాన్న, ఖా ఒత్తు పదాలు చదువు నువ్వు.
కంఠస్థమాస్తి.
Very good. Next నువ్వు నీ దగ్గర ఉన్న పదం అక్షరం ఏంటి?
The.
దా. దా ఒత్తు దగ్గరికి వెళ్ళు. ఓకే నాన్న, దాని ఆ పదాలు చదువు నువ్వు. దా ఒత్తు పదాలు చదువు, అవే చదువు.
The పెద్ద అద్దె.
పెద్ద. Very good. నాన్న నువ్వు నీ దగ్గర ఏం అక్షరం ఉంది?
చ.
చా. చా ఒత్తు దగ్గరికి వెళ్ళు నువ్వు. Very good. చా ఒత్తు అక్షరాలు చదువు అవి.
కచ్చా వెచ్చని.
ఓకే, నువ్వు నీ దగ్గర ఏం అక్షరం ఉంది?
క.
గావ గావత్తు ఎవరి దగ్గర ఉందో వెళ్ళిపో. గావత్తు ఎవరి దగ్గర ఉంది? గావత్తు ఎక్కడుంది? గావత్ ఏమున్నాయి అవి కావత్తుకి?
అక్క నిక్కరు.
ఓకే, నీ దగ్గర ఏముంది?
నా.
నా ఒత్తు దగ్గరికి వెళ్ళు. ఏమున్నాయి నా ఒత్తు పదాలు?
అన్న వెన్న.
Very good. నీ దగ్గర ఏం అక్షరం ఉంది?
ప.
పా. పా ఒత్తు దగ్గరికి వెళ్ళు. ఎక్కడుందో చూసుకోవాలి నువ్వు.
అప్ప అప్ప.
కప్ప. Okay, very good. నీ దగ్గర ఏం అక్షరం ఉంది?
ర.
Very good. గా ఒత్తు దగ్గరికి వెళ్ళు. గా ఒత్తు దగ్గరికి వెళ్ళు. గా ఒత్తు పదాలు చదువునాని.
పందొమ్మిది.
Very good. నీ దగ్గర ఏముంది?
జ.
జా ఒత్తు దగ్గరికి వెళ్ళు.
లజ్జ గజ్జలు.
ఓకే, ఇప్పుడు మీకు అందరికీ అక్షరాలు వాటి ఒత్తులు తెలిసినాయా? వెరీ గుడ్ బేటా.
Thank you, teacher.
ఓకేనా?